Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడైతే ఇక కాకరకాయ కూర అయితే వండుతాను ఫ్రెండ్స్. ఇక పొద్దునైతే టిఫిన్ ఇడ్లీ అయితే చేసిన అయిపోయింది. ఇక పిల్లలు నేనైతే తినేసినాము. మా ఆయన అయితే ఇక ఫస్ట్ షిఫ్ట్ అనమాట, ఇంకా డ్యూటీ నుంచి అయితే రాలేదు. పొద్దున మూడున్నరకు అయితే వెళ్ళి ఇప్పుడు పన్నెండింటికి అయితే వస్తాడనమాట. కాకరకాయలు అయితే నిన్న పట్టుకొని వచ్చిండు, ఇక అవి అయితే వండలేదనమాట. కొద్ది నార్మల్గా అయితే ఒకటి రెండు అయితే పండ్లు పండినాయి, ఇక అవి అయితే కోస్తున్నా. ఈ పూటకైతే ఇక కాకరకాయ ఇక వేడి ఉంది ప్లస్ కాకరకాయ కూర అనుకోవచ్చు. కాకపోతే కూరగాయలు అయితే ఏం తినబుద్ధి కావట్లేదు ఫ్రెండ్స్. ఇక తినే తినుడు తినే తినుడు బెండకాయ కూర ఇవే అవుతున్నాయి. అందుకని ఇక ఊకే పప్పు బెండకాయ ఇవే ఏం తినబుద్ధి అవుతుంది అనేసి ఇక కాకరకాయలు అయితే పట్టుకొని వచ్చిండనమాట. ఇవి అయితే ఇక చేదు లేకుండా అయితే వండుతా. ఒక రెండు టమాటాలు అయితే తీసుకున్నా, ఇంకైతే ఇన్ని ఉన్నాయి, ఇంకా కొయ్యలేదు. ఇలా బకెట్లు అయితే ఉన్నాయి. అయితే కలగంతలు ఆడిర్రు. ఇల్లు ఏమో ఇరికిరుకుంది, ఆ రూము ఈ రూము ఆ రూము, రే మూడు రూములు ఇరికిరుకున్నాయి. బయట ఆడుకుందామంటే బయట ఏమో మంచిగా లేదనమాట, ఎండ కొడుతుంది బాగా.
అక్కడ కొంచెం నీరు ఉంది, అక్కడ ఆడుకోవచ్చు.
ఎక్కడ ఆడ ఆడొక్కగానే ఆడవుగా నువ్వు కలగంతలు అంతా తిరగాల మరి, అట్లా ఉబ్బరిస్తూ ఉంటుంది ఎండకి. బాగా కొడతాం ఫ్రెండ్స్ ఎండ అయితే, అమ్మో తట్టుకోలేకపోతున్నాము. ఈ వర్షాలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయో కానీ ఈ నాలుగు రోజులు అయితే బాగా కొట్టేటట్టుంది ఎండ. వాటర్ లేవు,
అయిపోయినాయా?
అయిపోయినాయి.
క్యాన్ చెప్ప మరి.
అయ్యావా మరి? బండి నీడ పెట్టు అటు పక్కకి.
నిన్ననేగా తెచ్చింది.
రోజుకొక క్యాను. ఎండేట కొడుతుంది, తాగట్లేదా?
తాగుతానా పారిపోతానా?
తాగుతానా?
క్యాన్ తెప్ప బిడ్డ.
కాలు కాలుతాయి. ఇంకా ఇది తీసుకొని పో నీ ఇంట్లోకి. రిచ్చు ఇది తీసుకోవా ఇంట్లోకి? ఏంటి అవి తీసుకొని పో. ఇక చిన్నదేమనగా పెరుగు ప్యాకెట్లు లేవా? చిన్నవి లేవా పెరుగు ప్యాకెట్లు?
ఉన్నా నేను నేను
ఎందుకు సరిపోదని తీసుకో, అవి తీసుకోమ్మా. అది కూడా
కట్టు.
కార్డు కార్డు అది ఫ్రిడ్జ్లో పెట్టు పెరుగు, కూరగాయలు బయట పెట్టు. కూర అయితే వండుతున్నా ఫ్రెండ్స్ ఇప్పుడే, కాకరకాయ.
కవర్తోని పెట్టాను.
ఏంటిది పెట్టు. ఏమేమి తెచ్చిండో కూరగాయలు. గోరు చిక్కుడుకాయలు కనబడుతున్నాయి, గోరు చిక్కుడుకాయలు, దోసకాయలు, టమాటా ఇవైతే పట్టుకొని వచ్చిండు.
ఇవైతే
నువ్వు తినావా గోరు చిక్కుడుకాయలు? అబ్బో
ఇవైతే
ఇడ్లీ ఉన్నాయి ఇంకా అలా కూడా. కూర అయితే అవుతుంది. బ్యాగ్ అయితే చినిగింది ఫ్రెండ్స్, అప్పుడు మేము ఊరెళ్ళినప్పుడు అయితే ఈ బ్యాగ్ అయితే కొనుక్కుండే అనమాట, చిన్న బ్యాగు. వాటర్ అయితే ఇక రోజుకు ఒక క్యాన్ అయితే అవుతున్నాయి. అన్నం అయితే తినలే ఈరోజు, ఎందుకంటే ఈరోజు అట వడ పెట్టిర్రట, వడ తిన్నాడట బయట, ఇక అక్కడే టిఫిన్ డ్యూటీ దగ్గర. ఇంకైతే రాలేదు. ఎండ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కొడుతుందో, వామ్మో. బట్టలు అయితే మధ్యాహ్నం లోపే ఎండుతున్నాయి అన్నమాట. తీసే ఉంది గేటు,
ఏంటి తీయవా?
కళ్ళు కనబడట్లే తీసున్నది అది కాదా?
ఏడ తీస్తున్నది ఇప్పుడు? నేను దిగి నేను దిగి తీసుకున్నా.
సరే సరే చిన్న పోని గేటు పెట్టాడు మళ్ళా. మీరు చూస్తూనే ఉండండి టీవీ. ఆడబెట్టలే నేను తీసుకుపోతాను.
ఏం కూర వండుతాను అమ్మ? చేదు చేదు వాసన వస్తుందంట.
చేసేది వాసన అంటే కాకరకాయలు వండుతాను, కాకరకాయ కూర. అన్నం ఈరోజు కొద్దిగా మాడింది. కూరగాయలు కోసుకుంటున్నా.
నాకు వద్దు.
నీడకు పో, ఇంక ఇటు పోరాదు, అట్లేదు నీడ, అటు పో.
ఫస్ట్ చెప్తాను, నాకైతే వద్దు అన్నం.
ఏందది పెరుగు? నేను అప్పటికి నువ్వు పెద్దది తెత్తవని తెలిసే నేను చిన్నది తెమ్మని చెప్పిన. మజ్జిగ చేసుకున్నానులే మరి.
నాకు అన్నం అయితే వద్దు.
మొత్తం ఏం మారలేదులే, బాగా మాట్లాడతావు నువ్వైతే. ఇక
నేను ఏం మాట్లాడినా కూడా
అన్నం అంతా అట్నే ఉంచినావుగా బాక్స్లో, బరువుంది బాక్స్.
ఖాళీ చేసిందే. బాక్స్ బరువెక్కిందేమో,
మరి అదే నిండుకుంది. అదే అదే ఉట్టి బాక్స్ కూడా బరువు ఎక్కుతుంది.
బాక్స్ తిన్నట్టుంది అన్నం.
అదే అదే.
అది తినంగా మిగిలింది నేను తిన్నా.
ఏం తిన్నావు చెప్పరాదు? వడలేగా, బోండా కాదా?
వాడ వాడ
మళ్ళీ మండుతుంది, ఛాతిలో మంట వస్తుంది అన్నావు అనుకో.
బాగానే ఉన్నది ఇవాళ. అన్నం ఎందుకు మాడ పెడతావు నువ్వు?
రోజు మాడుతుందా ఏమన్నా? ఇవాళనే కూరగాయలు కోసుకుంటున్నా, మాడింది. పోయిగా స్నానం చేయిపో, నేను కూర వండుతాయిగా, వండినాక తిందాం ఇక.
కానీ ఇప్పుడు డబ్బున కానీ ఓకే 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 వండినాక తింటరా. వాటర్ తెచ్చి ఇచ్చేది ఈ మధ్యలో వాటర్ తేయట్లేదు కదా. ఇక ఎప్పుడు రేపు తెద్దులే ఇక.
తెత్తా తెత్తా ఇప్పుడు తెత్తా, ఇప్పుడు తెచ్చిత్తలే. మరి నీ బిడ్డలు ఉన్నారు ఎందుకు మరి?
వాళ్ళు టీవీ చూస్తారు.
అబ్బా, అంటే నేనే తెచ్చి ఇయ్యాలా రోజు? తెత్తగా నాగిగా. కూర అయితే అయింది ఫ్రెండ్స్, ఇక కంప్లీట్ అయినట్టే. కూరగాయలు అయితే చదువుదాము.
కింద పోయి, కింద పోయి.
కింద పోయినా తేజకాయలు తెచ్చినట్టుంది ఈసారి.
తెస్తాను.
ఇటు వేద్దాం. ఇటు ఏమో టమాటాలు వేయాలి.
కవర్లే కవర్లే.
వద్దులే కవర్లు వద్దు. పండు పండి దోలాడు తెచ్చిండుగా డాడీ టమాటాలు.
మమ్మీ నేను వేస్తాను, నేనైతే నువ్వు వేస్తాను.
ఇలా గోరుచిక్కుడుకాయలు నేను పచ్చిమిర్చి వేస్తాను. కూర అయింది ఇగో. అన్నం తిందాము. అడిచారు అడిచారు, కూర్చో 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 నేరు.
మాడబెట్టినవేంది కూర?
మాడబెట్టలే, టమాటా వేసి మంచిగా దగ్గరికి వండిన.
దగ్గర కూడా నువ్వు అంత మాడినట్టే కనపడతాను.
దగ్గ అమ్మో
పెరుగు చింపినావా? ప్యాకెట్ చింపలే ఇంకా.
చింపలే చింపలే. ఇగో వాటర్ కూల్ కావాలని ఇలా
రెండు బాటిలే పెట్టినావు, ఇంకా పెట్టకపోయినావు.
పోయలేదు. వాటర్ ఏమైనా పోతారా వాళ్ళు?
ఇల్లున్నాయా మరి?
ఇలా వీళ్ళు కూడా అయిపోయినా ఉన్నాయి, ఇలా బాగా కూల్ ఉన్నాయి అని.
ఉత్తి బాటిల్ ఇలా పెట్టేందుకు? ఏయ్ పెద్దోడా
వస్తాను పెద్దడా.
ఇట్రా. కనీసం బాటిల్లో వాటర్ పోసి ఫ్రిడ్జ్లో పెట్టొచ్చుగా అమ్మా.
మమ్మీ చెప్పలేగా.
మమ్మీ చెప్పాలనా నీకు తెలీదా?
తాగుడు అలా ఖాళీ చేసి ఖాళీ చేసి పెట్టుడు అయితే తెలుస్తుంది బాగా.
ఇంకా నువ్వు చిన్న పాప అవుతాను. ఏంటిది?
పట్టు ఇది తీసుకోని పో.
పెట్టినవా?
పోనా
నువ్వైతే మరీ ఇక అది చూడు కింద అమ్మాడుకుంటూ వస్తుంది.
అదే ఆడబెట్టు.
మంచం కిందికి ఎందుకు పోతాను? ఆ రాళ్ళు ఎందుకు? ఏ మాటలో ఏమో మీ ఈ నింపి పెట్టు, మళ్ళీ డీలో పెట్టు.
నింపి పెట్టుడు కాదు ఇప్పుడు మళ్ళీ ఈ చల్లనే ఉన్నాయి.
ఈ గైగిన్నాను పోసి ఈ అంటాను ఏంది?
ఇవి పట్టుకొని పోదాం సరిపోతాయి. మళ్ళీ తర్వాత పోసి పెడతాం. మూడు బాటిల్ సరిపోవా ఇప్పుడు?
ఇది ఏడ సరిపోతాయి? అన్నానికంటే ఎక్కువ నీళ్ళు తాగుడే అవుతుంది.
నీళ్ళే తాగుతాను నిజంగా.
షాప్ బంద్ చేసి ఉంది ఇవాళ అది, అందుకే ప్యాకెట్ పట్టుకొచ్చిన.
సర్లే కానీ పెరుగులేంది నా వల్ల కావట్లేదు అసలు. అబ్బో
మరి టీ తాగే బదులు ఆ పాలు ఆ పాల పెట్టే డబ్బులు పెడితే పెరిగే వస్తుంది మరి.
అదే అందుకనే పెరుగు తెమ్మంటాను నేను నాలుగు రోజులుగా. ఇప్పుడు టైట్ పొజిషన్ అయినందుకు పాలు పెరుగు రెండు కావాలంటే కష్టం. ఈ ఎండలకి పెరుగు తింటేనే మంచిగా అనిపిస్తుంది.
ఏ సౌండ్ తగ్గి అమ్మా. అమ్మో
వాళ్ళు వినలే
అమ్మో
వినలే.
అమ్మో సౌండ్ తగ్గియండి టీవీ.
సౌండ్ తగ్గియండి ఇటు రమ్మను.
బాటిల్ కూడా కింద పెట్టలే, అట్నే చేతిలో పట్టుకొని నిలబడే చూస్తుంది.
వాళ్ళకి స్కూల్ స్టార్ట్ అయితే కానీ అప్పుడు స్టార్ట్ అవుతుంది కౌంట్ డౌన్.
ఏమన్నా చెవులు నేనేం చెప్పినా ఏం చెప్పినా నేను?
వినపడ్డదా ఏం ఇంకో ఇది పట్టుకొని వెళ్ళండి ఇక.
అందుకే నీకు దెబ్బలు పడేది, ఉట్టిగేం పడవు నీకు.
పట్టు పట్టు పట్టుకొని రిచు రామా.
ఈ పిలుసుడేందో ఈ ఒర్రుడేందో ఏంది రిచ్చమ్మా, ఆకలి కావట్లే. అగో
ఇది పట్టుకోండి, గట్టి పట్టుకో. ఇడ్లీలు ఉన్నాయి, ఈ సాయంత్రం ఉప్మా చేస్తానని ఇంకో వాయి పోసి ఉంచిన.
వాయి మొత్తం అట్నే ఉందా? మళ్ళీ ఆడనే స్టక్ అయిపోయింది చూసినా, రాదిగా.
మిమ్మల్ని ఏమనాలో నేను?
ఏమంటావు?
లే తేపోయి
ఆలోచించాలి ఏమంటావు?
అబ్బా.
చాలు, మాటలు మస్తు ఎక్కువ అవుతాయి ఈ మధ్యలో. కొంచెం పని పని చేయాలి.
హాయ్ ఫ్రెండ్స్,
ఎండింగ్ చేసే ముందు అవి చెప్తుంది ఏమే,
ఇంకానా అగో అక్కడున్న బాటిల్ గ్లాసు అవన్నీ పట్టుకొని
మంచి గుడ్.
మమ్మీ తీసుకొస్తుంది ఇక.
నడవండి. కాలట్లేదే అసలు.
నడు ప్లేట్లు అసలు ప్లేట్లే పట్టుకోవాలి మమ్మీ తెలుసా.
పట్టుకోలే మరి.
కొంచెం.
వామ్మో కూలర్ తిప్పుతుందట ఆమె చూడు.
ఆ?
కూలర్ పట్టుకొని కూలర్ తిప్పనా అంటాంది.
బా.
పడేస్తావు ఆగు,
నేను పట్టుకోబోతున్నా.
తిప్పుతావా రిచ్ నువ్వు?
అటుగా అటు నాకు.
పడేస్తుంది కూలర్ పడేస్తుంది. నీళ్ళు ఉన్నాయి అలా.
నీళ్ళ లేవు. చీ, ఉన్నాయి ఉన్నాయి. లే.
తలకాయ పని చేయట్లేదే మీకు నిజంగా. ఏదో ఒక పని ఉండాలి అసలు.
కూలర్ తిప్పనవసరం లేదమ్మా, గాలి వస్తుంది ఇటు.
ఓ కోడిపిల్ల లే జరుగు, మేము పెడతాం లే. నడు అడుగు చెప్ప.
ఏం సినిమా డాడీ?
ఆ, ఓకే.
చాలా
కూలర్ అయ్యి.
వేద్దాం ఆగు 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 ఆగు, సౌండ్ వస్తుంది ఆగు, వేద్దాం.
అమ్మయ్యా
కానీ
అంతసేపు.
కూర అన్నం అడిగంటింది.
మమ్మీ, ఇది ఏంది ఎక్కింది దిది?
ఏందమ్మా అన్నమే అది కూడా.
అన్న మారింది.
అన్నం కాదు ఇడ్లీలు, ఒక నాలుగు ఇడ్లీలు తిన్నాక అన్నం తింటావేమో అని. మంచి కూర్చో.
ఇదిగో మరి ఇచ్చు. సలన్నం కొద్దిగా పెట్టుకున్నా.
బాగానే ఉందా? సరేనా?
మంచిగానే ఉందిలే ఇప్పటి వరకు అయితే.
చాలా ఉందా అంటున్నా.
అట్లా అంటున్నావా? చాలానే ఉంది, పెరుగులోకి యూజ్ అవుతుంది కానీ.
ఇది అసలు.
తినా మరి. ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నం అయితే తినేస్తాము. ఇక తిన్నాకైతే పిల్లలకైతే ఇక జుట్లు వేయాలన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.